హాయ్ హలో అందరికీ, welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ బాగుంది ఫ్రెండ్స్. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. సీతాకాంత్ వాళ్ళమ్మ కింద అంటే మేడమెట్ల కింద అటు ఇటు తిరుగుతుంది, రామలక్ష్మి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ. ఈ లోపు రామలక్ష్మి మేడమెట్లు దిగి వస్తూ ఉంటుంది. ఈ లోపు అక్కడ రామలక్ష్మి చూసి, అయ్యో నా బిడ్డకి ఎంత కష్టం వచ్చిందో, నా సీతకి ఎంత కష్టం వచ్చిందో అని చెప్పి ఏడుస్తూ పెద్ద పెద్దగా ఏడుస్తూ హంగామా చేస్తూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. ఈ లోపు రామలక్ష్మి ఏమైంది అత్తయ్య గారు అని చెప్పేసి అడుగుతుంది. అని అడిగితే ఏమైందంటే ఏంటమ్మా, టీవీలో చూడు, ఆ ఛానల్స్ వాళ్ళు సీత గురించి ఎంత తప్పుడుగా ప్రచారం చేస్తున్నారో అంటది. ఈ లోపు టీవీ చూస్తుంది రామలక్ష్మి. అందులో ఒక ఆవిడ న్యూస్ చదువుతుంది అనమాట. బ్రేకింగ్ న్యూస్, ప్రముఖ పారిశ్రామికవేత్త తన దగ్గర పనిచేస్తున్న ఒక అమ్మాయి మీద అసభ్యకరంగా ప్రవర్తించి తనని లొంగ తీసుకోవాలని చూశాడు. దానితో ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు సీతాకాంత్ అనే పారిశ్రామికవేత్తని అని చెప్పేసి న్యూస్ చదువుతూ ఉంటుంది. ఇంకా అలాగా ఉండిపోతుంది రామలక్ష్మి. అప్పుడు ఈలోపు సందీప్ వస్తాడు లోపలికి. సందీప్ వచ్చి, అమ్మ న్యూస్ ఇది సెల్లోనే టీవీలోనే కాదు, ఇక్కడ న్యూస్ పేపర్లోని సోషల్ మీడియాలో కూడా తప్పుగా ప్రచారం చేస్తున్నారమ్మా అన్నయ్య గురించి అంటూ ఉంటాడు సందీప్. ఈలోపు సందీప్ వాళ్ళ ఆవిడ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. అయ్యి బాబోయ్ ఇంటి పరుగు పోయింది, మన ఇంటి పరుగు పోయింది, ఇప్పుడు ఎలాగా ఈ బయటికి వెళ్ళాలంటే ఎలాగా అని చెప్పి తను కూడా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మనసులో అనుకుంటుంది, ఆ అబ్బాయి ఇక్కడి నుంచి మొత్తానికి బావగారి పని అయిపోయింది, ఇక మా ఆయనే చైర్మన్ అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటుంది సందీప్ వాళ్ళ ఆవిడ. ఈ లోపు లోపల నుంచి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య మాట్లాడుతూ వస్తాడు. లేదండి నా మనవడు ఏ తప్పు చేయలేదు, కావాలని తప్పుడు కేసు పెట్టారు, అందుకని నేను ఎందుకు కొన్నాళ్ళు ఆగితే అన్నీ సర్దుపోతాయి అని చెప్తూ తను కూడా హాల్లోకి వచ్చేస్తాడు. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా హాల్లో ఉంటారు. అప్పుడు అంటాడనమాట సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, ఇప్పుడు ఇవన్నీ వద్దు, ఇప్పుడు అతన్ని ఎలాగా సీతని ఎలా బయటికి తీసుకురావాలా అనేది ఆలోచించండి అని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం అక్కడికి వస్తాడు. అమ్మా అమ్మ రామలక్ష్మి అనుకుంటూ వస్తాడు. అప్పుడు ఇద్దరు పట్టుకుని ఏడుస్తారు నాన్న అని చెప్పి. అమ్మ నీకు ఎంత కష్టం వచ్చింది తల్లి అని చెప్పేసి అంటాడు మాణిక్యం. అప్పుడు ఇంక అక్కడ రెచ్చిపోతాడని మాణిక్యం. అమ్మ తల్లి నువ్వే చేసావా ఈ పని అంతా, నా అల్లుడి మీద నువ్వే ఏదో కుట్ర ప్లాన్ చేసి ఉంటావు, లేకపోతే నా అల్లుడి మీద ఇలాంటి నింద పడటం ఏంటి, నా అల్లుడు శ్రీరామచంద్రుడు లాంటి వాడు, అలాంటి వాడిని రావణాసురుడిని చేసేసావు ఈ నింద వేసి అని చెప్పేసి ఆవిడని అంటూ ఉంటాడనమాట సీతాకాంత్ వాళ్ళ అమ్మని రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం. సీతాకాంత్ వాళ్ళ ఆవిడ అంటే రామలక్ష్మి అలా చూస్తుంటుంది. ఈ లోపు సందీప్, ఏమనుకుంటున్నావు మా అమ్మ గురించి అలా తప్పుడుగా మాట్లాడుతున్నావు, మా అమ్మ మా అన్నయ్యని తన కడుపున కనకపోయినా కూడా నాకన్నా చాలా ఇష్టంగా చాలా ప్రేమగా చూసుకుంటుంది, నీకు తెలుసు, అలాంటి మా అమ్మని పట్టుకుని అన్నేస్తే మాటలు అంటావేంటని చెప్పి సందీప్ అంటూ ఉంటాడు. ఈ లోపు సందీప్ వాళ్ళ ఆవిడ, అయ్య బాబు ఈ క్యారెక్టర్ అసలే మంచిది కాదు, మనం సైలెంట్గా ఉండాలని సందీప్ వాళ్ళ ఆవిడ అనుకుంటుంది. ఏంటి మీ అమ్మ చాలా మంచిదా, చాలా మంచిదా, ఎప్పుడు తన్ని పాడు చేద్దామా అని చూస్తుంది. అందుకనే కదా తనకు వెన్నుపోటు పోయి తన పెద్ద కొడుక్కి వెన్నుపోటు పడవాలనే కదా నిన్ను ఆఫీసుకు పంపించింది. అలాగే నా కూతుర్ని ఇంట్లోంచి బయటికి దొంగతనం కేసు పెట్టి బయట పంపించాలనే కదా చూసింది మీ అమ్మ అని అంటాడు మాణిక్యం. ఈలోపు స్టాప్ it, ఆపు మాణిక్యం, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు సీతాకాంత్కి నన్ను అన్యాయం చెయ్యాలంటే నీ కూతురు నేనెందుకు పెళ్లి చేస్తాను, నేను పెళ్ళికి ఒప్పుకునేదాన్ని కాదు కదా అని చెప్పేసి అంటది సీతాకాంత్ వాళ్ళమ్మ. అది కాకుండా నీ కొడుకుని నా కూతురికి ఇచ్చి పెళ్లి చేసుకున్నాను అంటే నా గురించి ఇంత అసహ్యంగా మాట్లాడతావా అని అంటది సీతాకాంత్ వాళ్ళమ్మ. అబ్బా, నీ గురించి అంత అసహ్యంగా మాట్లాడుతున్నానా? ఎవరికి చెప్తున్నావమ్మా, ఎవరికి చెప్తున్నావమ్మా చెల్లెమ్మ? ఈ మాణిక్యంకి చెప్తున్నావా? ఇప్పుడు చెప్తున్నాను చూడు, నా కూతుర్ని నువ్వు ఏదైనా బాధ పెట్టాలని చూస్తే ఈ మాణిక్యం ఊరుకోడు. నా అల్లుడిని నేను బయటికి ఎలా తీసుకురావాలో నేను కూడా చేస్తాను, నా ప్రయత్నం నేను చేస్తాను. నేను ఏమైపోయినా పర్లేదు, నా కూతురు కళ్ళ నిండు నీళ్లు రాకూడదు అని చెప్పేసి సవాలు విసురుతూ ఉంటాడు మాణిక్యం. అప్పుడు నాన్న ఇంక మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటది. ఏం వెళ్ళిపోవాలమ్మా, ఇదంతా చేస్తుంది కేవలం మీ అత్తగారే, ఈవిడే, ఎందుకంటే ఈవిడ సవత తల్లి, సవతి ప్రేమ చూపిస్తుంది అని చెప్పేసి గట్టిగా అని అంటాడు. అని అంటే అప్పుడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఏం మాకు లేదా బాధ, మా పిల్లోడు జైల్లో ఉన్నందుకు మాకు బాధగానే ఉంది, నీకొక్కడికే కాదు బాధ, తనని చాలా బాగా చూసుకుంటుంది అని చెప్పి సీతాకాంత్ వాళ్ళ తాతయ్య అంటాడు. ఏంటండి చూసుకుంటుంది, చాలా బాగా చూసుకుంటుంది, చాలా ప్రేమగా చూసుకుంటుంది, ఆ ప్రేమలో సవతి అని ఉన్నది చూసుకోండి, సవతి ప్రేమ చూసుకుంటుంది, ఇంకెక్కడి నుంచి నువ్వు వెళ్ళు అని చెప్పి కేకలేస్తాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఈ లోపు నాన్న నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను, సీతా సార్ని నేను విడిపించుకుంటాను, నేను చూసుకుంటాను, మీరు ఎల్లు నాన్న అని చెప్పేసి అక్కడి నుంచి వాళ్ళ నాన్న పంపించేస్తుంది. అప్పుడు చూస్తాను అని చెప్పి టవల్ ఒకటి ఉంటుంది అనమాట, ఆ టవల్ని అటు ఇటు ఊపేసి నేను చూస్తాను, ఇది ఈ నిజాలన్నీ కూడా బయట పెడతాను, నీ ఎన్నాళ్ళు దాస్తారు నిజాలు, నిప్పు నిజం అనేది నిప్పు లాంటిది, అది ఎన్న దాచినా అది దాగదు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మాణిక్యం. రామలక్ష్మి వాళ్ళ నాన్న వెళ్ళిపోతాడు. అప్పుడు సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఏమండి నేను మీ మీద ఇలాగా తప్పుడు ప్రచారాలు చేస్తుంటే టీవీ ఛానల్లో నా మనసుకు చాలా కష్టంగా ఉంది, చాలా బాధగా ఉంది, నా పరిస్థితి ఎలాగుంటే సీతా సార్ పరిస్థితి ఎలాగుంది అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి మనసులో. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ అనుకుంటుంది, ఇప్పుడు మాణిక్యానికి వచ్చిన అనుమానమే వేరొకరికి రాకూడదు, రాకూడదంటే నేను చాలా జాగ్రత్త పడాలి అని అనుకుంటూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మ. ఈలోపు కట్ చేస్తే పోలీస్ స్టేషన్లో సీతాకాంత్కి భోజనం పట్టుకొస్తాడు కానిస్టేబుల్. సార్ భోజనం చేయండి సార్ అంటారు. నేను చేయను, నాకొద్దు, నాకు ఆకలిగా లేదు అంటూ ఉంటాడు సీతాకాంత్. అదేంటి తినండి సార్, కొద్దిగా తినండి సార్, నీరసం పడిపోతారు అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్. అప్పుడు మళ్ళీ ఇంకో కానిస్టేబుల్ వస్తాడు. ఎందుకు తింటాడు, చేసేసిందంతా చేసేసాడు, ఆడపిల్లలంటే అంత వెటకారమా, ఎంత డబ్బు ఉంటే మట్టుకు అలాగెలాగని ఇంకో కానిస్టేబుల్ అంటూ ఉంటాడు. ఇద్దరు కానిస్టేబుళ్ళు పాపం సీతాకాంత్ని రకరకాలుగా మాట్లాడతారు తప్పుడుగా. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ వస్తుంది అక్కడికి. ఏయ్ ఆపండి, ఏమనుకుంటున్నారు, నా బిడ్డ కోసం అలా మాట్లాడుతున్నారు, నా బిడ్డ తప్పు, నా బిడ్డ మీద తప్పుడుగా మాట్లాడుతున్నారు అంటే మీ ముందు తల వంచాడానా అని చెప్పేసి అనేసి అక్కడికి వస్తుంది. అమ్మా నువ్వెందుకు వచ్చావు అమ్మా ఇక్కడికి అంటే, ఏరా నా బిడ్డను చూడాలని నాకు ఉండదా అని. అది కాదమ్మా అంటే, ఏంటి కాదురా, నువ్వు లే నా ఇంట్లో నాకు ఉండబుద్ధి వేయట్లేదురా అని చెప్పేసి ఓ తన సెంటిమెంట్ డైలాగ్స్ అన్నీ కూడా వాళ్ళ కొడుకు దగ్గర మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపు రామలక్ష్మి వస్తుంది అక్కడికి. దూరంగా చూస్తుంది రామలక్ష్మి, ఏంటి నాకన్నా ముందు వచ్చింది అంటే వాళ్ళ కొడుకుతోటి మార్కులు కొట్టేద్దామనా అని చెప్పి ఆ మాటలు, అంటే వాళ్ళ కొడుకు దగ్గర ఈవిడ చేస్తున్న ఓవర్ యాక్షను, కపట ప్రేమ ఇదంతా కూడా దూరం నుంచి వస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఈలోపు అది కాదు నాన్న, నాకు అసలు నిద్రే పట్టలేదు రాత్ర తెలుసా, నువ్వు లేక నువ్వే గుర్తుకొచ్చేసేవాడు అని చెప్తా ఉంటే చూడు ఎలా చెప్తుందో, గురక పెట్టుకుని పడుకుందో, నిద్రే లేదని వాళ్ళ కొడుకుతో ఎలా చెప్తుందో అని మనసులో అనుకుంటుంటుంది రామలక్ష్మి. ఈలోపు రామలక్ష్మిని చూస్తాడనమాట సీతాకాంత్. రామలక్ష్మి అని చెప్పి రామలక్ష్మి వైపు చూస్తాడు ప్రేమగా. వాళ్ళ అమ్మను వదిలేస్తాడు, ఇంకా రామలక్ష్మి వైపు చూస్తాడు. వస్తే ఎలాగున్నావు రామలక్ష్మి అంటే, బాగానే ఉన్నానండి, మీరు ఎలాగున్నారంటే, ఎలాగుంటాను రామలక్ష్మి అని చెప్పి బాధగా అంటాడు. ఏంటండి తప్పు చేసిన వాళ్ళు బయట బాగానే ఉన్నారు, మీరు ఏ తప్పు చేయలేని వాళ్ళు మీరెందుకు బాధపడాలి అసలు అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అని అంటే ఏముంది, నేను తప్పు చేయలేదంటే సమాజం నమ్మట్లేదు కదా రామలక్ష్మి. నమ్ముతుందండి, నేను అవన్నీ నిజాలన్నీ బయటికి రప్పిస్తాను, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ కూడా బయట పెడతాను అని చెప్పి వారగా వాళ్ళ అత్తగారి వైపు చూస్తుంది రామలక్ష్మి. అప్పుడు తడబట్టుకుంటూ మనసులో అదొక రకంగా ఫేస్ పెడుతుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. ఏవండి భోజనం చేయండి, మీకోసం భోజనం వండుకుని వచ్చాను అంటది రామలక్ష్మి. ఈ లోపు అనుకుంటుంది అనమాట, ఏంటి ఈ భార్యాభర్తలు ఓ ప్రేమలో తెగ ప్రేమ పోసేసుకుంటున్నారు వీళ్ళిద్దరూ, నేనేదో నా కొడుకుని సందీప్ని చైర్మన్ చేయమని అడుగుదామని నేను వస్తే ఇదేమో ఇప్పుడు వచ్చి కొంత ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఇప్పుడు ఈ సందర్భంలో అందులో రామలక్ష్మి ఎదురుగుండా నా కొడుకుని చైర్మన్ చెయ్యి అని అడగకూడదు, అడిగితే మళ్ళీ రివర్స్ అవుతుంది. వాళ్ళ దగ్గర నుంచి మాట తీసుకుని నా కొడుకుని చైర్మన్ చెయ్యాలి కదా, అందుకని ఇప్పుడు ఈ గొడవ ఎత్తకూడదు, తర్వాత ఎత్తుదాం ఈ గొడవ అని అనుకుంటుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు అనమాట, సీతాకాంత్ వాళ్ళ. తినండి భోజనం అంటే నేను తినను రామలక్ష్మి, నాకు తినాలని లేదు అని చెప్పేసి ఎంత చెప్పినా అలా మొండికేస్తూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏమండి ఆయన భోజనం చేయనని అంటుంటే మీరు తినమని ఒక మాట కూడా అనలేదేంటి, అదేనా తల్లి ప్రేమ అని సీతాకాంత్ వాళ్ళ అమ్మని రామలక్ష్మి అంటది. అప్పుడు గబగబా ఏంటి అది కాదు అంటే నువ్వు అడుగుతున్నావు కదా, తర్వాత నేను చెప్దాము, నేను తినరా అని అందామని అనుకుంటున్నాను అని అంటది. ఈలోపు తిను నాన్న, ఈ అమ్మ కోసమైనా తిను నాన్న, ఈ అమ్మ మీద ఏవైనా ప్రేమ ఉంది అంటే కనుక నువ్వు తినాలి నాన్న అని అంటే ఇంకా దాంతో వాళ్ళ అమ్మ మాట అలాగనగానే ఇంకా సరే అని చెప్తాడనమాట. అంటే సరే అంటే సార్ కానిస్టేబుల్ గారు ఒకసారి సెల్ ఓపెన్ చేయరా, మా ఆయనకు భోజనం తినిపిస్తాను అని అంటది. లోపు కానిస్టేబుల్ సెల్ ఓపెన్ చేస్తాడు, లోపలికి వెళ్ళి భోజనం పెడతా ఉంటుంది, భోజనం తినిపిస్తూ ఉంటుంది అనమాట వాళ్ళ ఆయనకి. అప్పుడు వాళ్ళ ఆయన అలా చూస్తూ ఉంటాడనమాట అన్నం తినిపిస్తూ ఉంటే. ఈ తిన అన్నం తినిపిస్తూ ఉండటం, సీతాకాంత్ తినటం, రామలక్ష్మి తినిపించటం ఇవన్నీ చూసి బయట నుండి సీతాకాంత్ వాళ్ళ అమ్మకి ఓ మండిపోతూ ఉంటుంది అనమాట. అయ్య బాబోయ్ ఎలా లొంగ తీసేసుకుంది ఇలాగుంది మొగుడిని అని అనుకుంటుంటుంది. ఈలోపు కుంకుమ భరణి తీసుకొచ్చి కుంకుమ ఇస్తుంది వాళ్ళ ఆయనకి. ఏంటి రామలక్ష్మి అంటే, ఆ రోజు అమ్మవారి పూజ జరిగింది కదండి, ఆ పూజలో మీరు బొట్టు పెట్టకుండానే జైలుకి వచ్చేసారు కదా, అందుకని నాకు ఎందుకో నా మనసు ఒకే రకంగా పీకుతుంది, అందుకని ఈ బొట్టు నాకు నుదుటికి పెట్టండి, నా ఐదోతనానికి, అలాగే మీరు కూడా మీ ఆరోగ్యానికి మీరు కూడా మంచిగా బయటికి వస్తారని నాకు అనిపిస్తుందండి, అందుకే నా నుదుటికి బొట్టు పెట్టండి అని అన్నప్పటికీ ఇంకా అలాగ ఉండిపోతాడు. ఇంకా సీతాకాంత్ వాళ్ళ అమ్మ ఇంకా అలా చూస్తూ కళ్ళు అలా చూస్తూ కళ్ళు వదిలేసి అలా చూస్తూ ఉంటుంది. ఈ లోపేమో బొట్టు పెడతా ఉంటాడు. అప్పుడు సంతోషంగా నవ్వుతూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like, subscribe, comment చేయండి. Bye friends.